అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఎమ్మెల్యే గారు, గుంతకల్ ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ ఈ అన్న భోజన కార్యక్రమం పెట్టాము. ఇవి మీరు తిని ఆశీర్వదించాలని కోరుతున్నాము. మీరు గుమ్మనూరు జయరామన్న గారిని ఆశీర్వదించాలని కోరుచు మీకు ఇదంతా పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. ఏకేక్లో, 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 ఏకే సాల్నాయిలో. They, they, పిచ్చే. లే, లే. They, they, దేతి, దేతి, సాల్నా లేవు, సాల్నా లేవు. సాల్నా లేవు. ఇదరా, ఇదరా. ఇస్తారు, అందరికి ఇస్తారు. అందరికి ఇస్తారు, అందరికి ఇస్తారు. లేవు, లేవు, లేవు. दो, दो नहीं, एक एक जने दो। दो। चलो, चलो भाई। चलो, सालना दो, सालना दो। सालना दो। ठेर, ठेर, देती। दे भाई, हाँ, ये पीछे ऐसो दे। दे, सालना पीछे एक दे।
खाना, खाना ला।
चलो, एक डब्बा रखो भाई।
खाना, खाना, ముందు రా, ముందు.
चल, चल, दे, लिया ले, लिया ले, लिया ले, लेते हैं। दे, दे, एक एक जने को मन्ना मालूम है।
जयराम मालूम, 200, 300 देख जाता।
देख जाता।
हाँ, देवल का ना था, देवल का ना।
ओले। हाँ, अच्छा, अच्छा। అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారాలు. ఈరోజు అన్నగారి పుట్టినరోజు, ఎమ్మెల్యే గారి పుట్టినరోజు శుభ సందర్భంగా మా మస్తానయ్య స్వామి సన్నిధిలో మేము ఆయన పేరు మీద సదింపులు ఇప్పించి ఆయన ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని, బాగుండాలని కోరుచు, మేము ముఖ్యంగా ఇక్కడ ఉన్న దర్గాలో ఉండే ప్రతి ఒక్కరి యాచకులు కానీ, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ మేము ఈ బాక్స్ ద్వారా మేము ప్యాక్ చేసి ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇదంతా తీసుకొని వచ్చాము ఇప్పటికి. ఇక్కడ వీళ్ళ సమక్షంలో అందరికీ, స్వామి సమక్షంలో అందరికీ ఇక్కడ పంపకాలు జరుగుతాయి. ముఖ్యంగా ఏమంటే స్వామి గారి ఆశీస్సులు కానీ ఉండాలా, ఇక్కడ ఉండే పేద ప్రజల ఆశీస్సులు కానీ జయరామన్న గారికి ఉండాలనే సదుద్దేశంతో మేము ఇదంతా కార్యక్రమం చేస్తున్నాం. దీనికి అందరూ సహకరించినారు. మా ఈద్గా ఫంక్షన్ హాల్ కమిటీ వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా ఓ ముఖ్య విషయం అంటే అన్నగారికి ఇంకా ఎన్నో మంచి అవకాశాలు లభించి ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు లభించాలనే సదుద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ చిన్న కార్యక్రమాన్ని మీరంతా మనస్ఫూర్తిగా ఆశీర్వదించి అన్నకి కృపాపాత్రులు, స్వామి కృపాపాత్రులు అయ్యి అన్నగారికి ఆయు ఆరోగ్యాలు వారి కుటుంబ సభ్యులకు కానీ కలగాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చిన మా కమిటీ సభ్యులకి కృతజ్ఞతలు.
అందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు మన గుమ్మనూరు జయరామన్న గారి పుట్టినరోజు సందర్భంగా మా ఈద్గా షాదీఖానా తరపున మా ఈద్గా షాదీఖానా కమిటీ మెంబర్స్ అంతా కలిసి స్వయంగా మేమే దగ్గరుండి అక్కడ వంట చేసి పలావు, చికెన్ చేసి స్వయంగా వండించుకొని మనము హాల్లోనే, మా ఇచ్చిన ఈద్గా హాల్లోనే మనం వండించి సపరేట్గా ఈ ప్యాకింగ్ చేసుకొని అన్నగారి ఒక గుర్తింపు అనేది ఉండాలని చెప్పేసి ఆయన, ఎందుకంటే ఎప్పుడు కూడా హంగు ఆర్భాటాలకు ఆయన ఎప్పుడు తావివ్వరు. కానీ ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము ఏదో కాస్త చిన్న మన ఉడత భక్తి చూపించుకోవాలని చెప్పేసి మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినాము. దీన్ని మనము యాచకులకు ఇచ్చి మనము వాళ్ళు తిని వాళ్ళ ఆశీర్వాదం కూడా మన గుమ్మనూరు జయరామన్నకు ఉండి, నేను ఇందాక చెప్పినట్లు మినిస్టర్ పదవి గుంతకల్కు ఎప్పుడు మినిస్టర్ పదవి రాలేదు. కానీ వచ్చే సంవత్సరం మా జయరామన్న బర్త్డే గారి పుట్టినరోజు లోపు మనకు మినిస్టర్ పదవి వస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాం. మరియు ఇలాంటి వారి అందరి ఆశీర్వాదం కూడా ఆయన పైన ఉండి ఇంకా ఉన్నతమైన పదవులు సాధిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారాలు. ఈరోజు అన్నగారి పుట్టినరోజు, ఎమ్మెల్యే గారి పుట్టినరోజు శుభ సందర్భంగా మా అస్సానలయ స్వామి సన్నిధిలో మేము ఆయన పేరు మీద సదింపులు ఇప్పించి ఆయన ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని, బాగుండాలని కోరుచు, మేము ముఖ్యంగా ఇక్కడ ఉన్న దర్గాలో ఉండే ప్రతి ఒక్కరి యాచకులు కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ మేము ఈ బాక్స్ ద్వారా మేము ప్యాక్ చేసి ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇదంతా తీసుకొని వచ్చాము. ఇప్పటికి ఇక్కడ వీళ్ళ సమక్షంలో అందరికీ, స్వామి సమక్షంలో అందరికీ ఇక్కడ పంపకాలు జరుగుతాయి. ముఖ్యంగా ఏమంటే స్వామి గారి ఆశీస్సులు కానీ ఉండాలా, ఇక్కడ ఉండే పేద ప్రజల ఆశీస్సులు కానీ జయరామన్న గారికి ఉండాలనే సదుద్దేశంతో మేము ఇదంతా కార్యక్రమం చేస్తున్నాం. దీనికి అందరూ సహకరించినారు. మా ఈద్గా ఫంక్షన్ కమిటీ వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా ముఖ్య విషయం అంటే అన్నగారికి ఇంకా ఎన్నో మంచి అవకాశాలు లభించి ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు లభించాలనే సదుద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ చిన్న కార్యక్రమాన్ని మీరంతా మనస్ఫూర్తిగా ఆశీర్వదించి అన్నకి కృపాపాత్రులు, స్వామి కృపాపాత్రులు అయ్యి అన్నగారికి ఆయు ఆరోగ్యాలు వారి కుటుంబ సభ్యులకు కానీ కలగాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చిన మా కమిటీ సభ్యులకి కృతజ్ఞతలు.
అందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు మన గుమ్మనూరు జయరామన్న గారి పుట్టినరోజు సందర్భంగా మా ఈద్గా షాదీఖానా తరపున మా ఈద్గా షాదీఖానా కమిటీ మెంబర్స్ అంతా కలిసి స్వయంగా మేమే దగ్గరుండే అక్కడ వంట చేసి పలావు చికెన్ చేసి స్వయంగా వండించుకొని మనము హాల్లోనే, మా ఇచ్చిన ఈద్గా హాల్లోనే మనం వండించి సపరేట్గా ఈ ప్యాకింగ్ చేసుకొని అన్నగారి ఒక గుర్తింపు అనేది ఉండాలని చెప్పేసి ఆయన, ఎందుకంటే ఎప్పుడు కూడా హంగు ఆర్భాటాలకు ఆయన ఎప్పుడు తావివ్వరు. కానీ ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము ఏదో కాస్త చిన్న మన ఉడత భక్తి చూపించుకోవాలని చెప్పేసి మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినాము. దీన్ని మనము యాచకులకు ఇచ్చి మనము వాళ్ళు తిని వాళ్ళ ఆశీర్వాదం కూడా మన గుమ్మనూరు జయరామన్నకు ఉండి, నేను ఇందాక చెప్పినట్లు మినిస్టర్ పదవి గుంతకల్కు ఎప్పుడు మినిస్టర్ పదవి రాలేదు. కానీ వచ్చే సంవత్సరం మా జయరామన్న బర్త్డే గారి పుట్టినరోజు లోపు మనకు మినిస్టర్ పదవి వస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాం. మరియు ఇలాంటి వారి అందరి ఆశీర్వాదం కూడా ఆయన పైన ఉండి ఇంకా ఉన్నతమైన పదవులు సాధిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.